Guntur నగరంలోని అంబేద్కర్ భవన్ నిర్మాణానికి నిధులు కేటాయించి పూర్తి చేయాలని బీజేపీ ఎస్సీ మోర్చా నాయకులు దారా అంబేద్కర్ విజ్ఞప్తి చేశారు. Guntur కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం జరిపిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో మాల మహానాడు జాతీయ అధ్యక్షులు గోర్ల అరుణ్ కుమార్ తో కలిసి ఇదే అంశంపై అధికారులకు వినతి పత్రం సమర్పించారు. ఇందులో భాగంగా అరుణ్ కుమార్ తో పాటు అంబేద్కర్ మాట్లాడారు.
ఏదైతే గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పలుమార్లు అప్పటి శాసనసభ్యుల్ని, అప్పటి మంత్రివర్యుల్ని మేము పలుమార్లు విన్నవించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీద ఉన్నటువంటి అంబేద్కర్ భవనాన్ని పునర్ పునర్నిర్మించాలని, అక్కడ ఉన్నటువంటి దానికి సంబంధించి నిధులు కేటాయించాలని పలుమార్లు మేము వాళ్ళని అడుగుతూ ఉన్నాము. కానీ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఏమాత్రం ఆ గత ప్రభుత్వం అంబేద్కర్ భవనాన్ని వాళ్ళు నిర్లక్ష్యం చేశారు. కావున ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. ఏదైతే కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి పునరుద్ధరణ పనులన్నీ చేసి దాన్ని ప్రజలకు అందుబాటులో తెచ్చే విధంగా చేస్తారన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వానికి విన్నపం చేయాలన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇచ్చిన సూచన మేరకు ఈరోజు Guntur జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరుగుతుంది. ఏదైతే అక్కడ గతంలో పేద విద్యార్థులు చదువుకునే విధంగా నాగార్జున స్టడీ సర్కిల్ ఉండేది. పోటీ పరీక్షలకు అక్కడ చాలామంది అధికారులు, ఐఏఎస్ అధికారులుగా తర్ఫీదు పొందినటువంటి వారు ఉన్నారు. ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో వచ్చిన వెంటనే నాగార్జున స్టడీ సర్కిల్ని రద్దు చేయడం జరిగింది. భవనాన్ని శిథిలావస్థకి చేయడం జరిగింది. దీని మీద తక్షణమే Guntur యంత్రాంగం అందరూ కూడా తక్షణమే స్పందించి ఆ అంబేద్కర్ భవనాన్ని పునర్నిర్మించి పేద ప్రజలకు అందుబాటులో తెచ్చే విధంగా దానిలో రీడింగ్ రూమ్ కూడా ఏర్పాటు చేయాలని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాము.
ఈరోజు బీజేపీ దళిత మోర్చా అధ్యక్షులు దారా అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో దళిత ప్రజా సంఘాలందరం కూడా కలెక్టర్ గారికి గ్రీవెన్స్ ఇవ్వటం జరిగింది. ఇవ్వడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అంబేద్కర్ భవన్ అనేది ఈ Guntur జిల్లాలో తలమానికం. చాలామంది పేద ప్రజలకి గత ప్రభుత్వంలో నిధులు మంజూరు చేశారు, కానీ పనులు ఎక్కడికక్కడ పెండింగ్గా ఉన్నాయి. మేము స్థానిక ఎమ్మెల్యే దృష్టికి, కేంద్ర మంత్రి గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి కూడా గతంలో చాలా మార్లు తీసుకెళ్ళినా కూడా ఈ అంబేద్కర్ భవన్కు సంబంధించి పనులు అనేవి పూర్తి అవ్వట్లేదు. అంటే ఇది అంబేద్కర్ గారు మీరు గౌరవిస్తామని చెబుతున్నారు, కానీ మీరు విస్మరిస్తున్నారు అనేది సుస్పష్టంగా కనబడతా ఉంది. ఈరోజు క్రిస్టియన్ భవన్ చూసుకున్నా క్రిస్టియన్ భవన్ పరిస్థితి అదే ఉంది. ఈరోజు దళితులు ఎవరైనా చనిపోయినా కూడా వాళ్ళకు సమాధి చేసుకోవాలన్నా కూడా స్థలం లేని దుస్థితిలో Guntur రాజధాని ప్రాంతంలో ఉంది. ముఖ్యమంత్రి గారి దృష్టికి పలుమార్లు తీసుకెళ్ళాము, స్థానిక నాయకుల దృష్టికి తీసుకెళ్ళాము. దీని మీద ఎవరు కూడా నిజాయితీగా స్పందించట్లేదు. చాలా బాధాకరమైన విషయం. నిజంగా దళితుల మీద అంబేద్కర్ గారి మీద చిత్తశుద్ధి ఉంటే చాలామంది దాంట్లో చదువుకొని ఐఏఎస్లు, ఐపీఎస్లు అనేటువంటి పరిస్థితి గతంలో అంబేద్కర్ భవన్ ఉన్నటువంటి పరిస్థితి. కానీ మూడు సంవత్సరాల నుంచి ఆ పనులు అట్టడుగునేసాయి. దీని మీద ప్రభుత్వ అధికారులు స్పందించుకుంటే మేము పార్టీలకు అతీతంగా బీజేపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, దళిత ప్రజా సంఘాల అందరి ఆధ్వర్యంలో త్వరలో అంబేద్కర్ భవన్లో ఆమరణ నిరాహార చేయటానికి నిర్ణయించాము. ప్రభుత్వం దీని మీద స్పష్టంగా వాళ్ళ ఉద్దేశం ఏంటి, ఎప్పటి లోపల పూర్తి చేస్తారు అనేది తెలియజేయాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.